Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మరణము అనే అంశంపై 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ఎవరు మరణమునందుట చేత యెహోవాకు సంతోషము లేదు? ఆప్షన్ ఏ దుష్టులు, ఆప్షన్ బి మంచివారు, ఆప్షన్ సి నీతిమంతులు, ఆప్షన్ డి బుద్ధిగలవారు. ఆన్సర్ ఆప్షన్ ఏ దుష్టులు. సెకండ్ క్వశ్చన్, ఎవరి ద్వారా మరణము వచ్చెను? ఆప్షన్ ఏ సర్పము ద్వారా, ఆప్షన్ బి మనుష్యుని ద్వారా, ఆప్షన్ సి జంతువుల ద్వారా, ఆప్షన్ డి పక్షుల ద్వారా. ఆన్సర్ ఆప్షన్ బి మనుష్యుల ద్వారా మరణము వచ్చెను. థర్డ్ క్వశ్చన్, వేటిని మానుకొనిన మరణమునందక దుష్టులు అవశ్యముగా బ్రతుకుదును? ఆప్షన్ ఏ వ్యర్థక్రియలు, ఆప్షన్ బి మోసక్రియలు, ఆప్షన్ సి చెడు క్రియలు, ఆప్షన్ డి అతిక్రమ క్రియలు. ఆన్సర్ ఆప్షన్ డి అతిక్రమ క్రియలు. ఫోర్త్ క్వశ్చన్, ఒకని మార్గము వాని దృష్టికి ఎలా కనబడినను తుదుకు అది మరణమునకు చేరును? ఆప్షన్ ఏ మంచిగా కనబడినను, ఆప్షన్ బి చక్కగా కనబడినను, ఆప్షన్ సి యథార్థముగా కనబడినను, ఆప్షన్ డి న్యాయముగా కనబడినను. ఆన్సర్ ఆప్షన్ సి యథార్థముగా కనబడినను. ఫిఫ్త్ క్వశ్చన్, నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగా ఉన్నామని ఎవరు అనెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి యోహాను. ఆన్సర్ ఆప్షన్ బి పౌలు అనెను. సిక్స్త్ క్వశ్చన్, ఎవరిని దూషించిన వానికి మరణశిక్ష విధింపవలెను? ఆప్షన్ ఏ తల్లిని తండ్రిని, ఆప్షన్ బి రాజులను, ఆప్షన్ సి యాజకులను, ఆప్షన్ డి బంధువులను.
ఆన్సర్ ఆప్షన్ ఏ తల్లిని తండ్రిని దూషించిన వానికి. సెవెంత్ క్వశ్చన్, మరణపు ముళ్ళు ఏమై ఉన్నది? ఆప్షన్ ఏ ద్రోహము, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి దోషము, ఆప్షన్ డి దుర్నీతి. ఆన్సర్ ఆప్షన్ బి పాపము. ఎయిత్ క్వశ్చన్, విశ్వాసమును బట్టి ఎవరు మరణము చూడకుండా కొనిపోబడెను? ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి హెబేరు, ఆప్షన్ సి హనోకు, ఆప్షన్ డి ఏనోషు. ఆన్సర్ ఆప్షన్ సి హానోకు కొనిపోబడెను. నైన్త్ క్వశ్చన్, మరణమును మృతుల లోకమును ఎక్కడ పడవేయబడెను? ఆప్షన్ ఏ పాతాళములో, ఆప్షన్ బి చీకటి కొట్టులో, ఆప్షన్ సి నరకములో, ఆప్షన్ డి అగ్నిగుండములో పడవేయబడెను. ఆన్సర్ ఆప్షన్ డి అగ్నిగుండములో పడవేయబడెను. 10th question, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు అని ఎవరు అనెను? ఆప్షన్ ఏ ప్రసంగి, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి యెషయా, ఆప్షన్ డి ఇర్మియా. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రసంగి అనెను. 11th question, ఏ దినములలో మనుషుల మరణము వెతుకుదురు? ఆప్షన్ ఏ కరువు దినములలో, ఆప్షన్ బి శ్రమ దినములలో, ఆప్షన్ సి తెగులు దినములలో, ఆప్షన్ డి యుద్ధము దినములలో. ఆన్సర్ ఆప్షన్ బి శ్రమ దినములలో. 12th question, మరణము నుండి దేనిని యెహోవా తప్పించును? ఆప్షన్ ఏ శరీరమును, ఆప్షన్ బి దేహమును, ఆప్షన్ సి ప్రాణమును, ఆప్షన్ డి జీవమును తప్పించును. ఆన్సర్ ఆప్షన్ సి ప్రాణమును తప్పించును. 13th question, సిలువ మరణము పొందునంతగా క్రీస్తు ఏమి చూపెను? ఆప్షన్ ఏ వినయము, ఆప్షన్ బి భయము, ఆప్షన్ సి భక్తి, ఆప్షన్ డి విధేయత చూపెను.
ఆన్సర్ ఆప్షన్ డి విధేయత చూపును. 14th question, యేసుక్రీస్తు యొక్క దేని యందు మరణము మృంగబడెను? ఆప్షన్ ఏ విజయము యందు, ఆప్షన్ బి ప్రయాసము యందు, ఆప్షన్ సి గెలుపునందు, ఆప్షన్ డి కష్టము యందు. ఆన్సర్ ఆప్షన్ ఏ విజయము యందు. 15th question, ఎక్కడ మరణము ఇక ఉండదు? ఆప్షన్ ఏ శరీరములో, ఆప్షన్ బి లోకములో, ఆప్షన్ సి మందిరములో, ఆప్షన్ డి దేవుని నివాసములో. ఆన్సర్ ఆప్షన్ డి దేవుని మందిరములో ఇక ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. నమస్తే. Praise the lord.